ఇగో ఈ పాట ప్రోమో రిలీజ్ చేసిన తర్వాత నాకు ఎన్ని స్టంట్ అయినాయి తెలుసా? అసలు లైఫ్ లో ఫస్ట్ టైం నేను ఏదో అనుకున్నా, ఇక ఫీల్ అయినా లోపల ఉంటానా ఉండనా, లైఫ్ లో బతుకుతానా లేకపోతే చచ్చిపోతానా అని చెప్పి అర్థం కాలే నాకు. సో ఇది లైఫ్ లాంగ్ నాకు గుర్తుకుండాలి, కానీ మళ్ళీ ఆ అమ్మాయి నాకు తిరిగి వద్దు.
ఎందుకు పబ్లిక్ కూడా జర క్లారిటీ మామ అసలు.
సో ఇంకోటి ఏంటంటే నాకు తనకి పెళ్ళైందని చెప్పి చాలా మంది అనుకుంటారు, చాలా మంది నేను వీడియో పెట్టినా, సో వీడియోలో క్యాప్షన్ కూడా పెట్టినా, ఏమని పెట్టినా దిల్ సింబల్ పెట్టినా కానీ వైఫ్ అని చెప్పేసి అసలుకే పెట్టలేదు.
అందరు అనుకోరు కదా, జస్ట్ నువ్వు దిల్ సింబల్ పెట్టినా కానీ అవతల వాళ్ళు పుస్తకాలు కట్టి అనుకుంటారు కొంతమంది.
సో అది సాంగ్ లో వచ్చిన క్లిప్. సో ఇది రిలీజ్
సాంగ్ అయినా అది అందరూ అనుకోరు కదా, నువ్వు అనుకుంటావు నీ పక్కన ఉన్నారు అనుకుంటారు, అందరు అనుకోరు కదా.
దేనికైనా థ్రిల్ ఉండాలి కదా మామ.
థ్రిల్ ఉండాలి కానీ బరాబర్ పబ్లిక్ అందరికి అర్థమవుతాడు క్లారిటీ అంతే.
సో పబ్లిక్ ఏంటంటే
ఇప్పుడు సాంగ్ లేకపోతే రియాలిటీ పాస్ట్ ఏంది ప్రజెంట్ ఏందని క్లారిటీ తెలవాలి. ఇద్దరు మంది అదే తెలుసుకొని నీకు వచ్చిర్రు.
తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పను.
క్లారిటీ మొత్తం ఇవ్వాలి సాంగ్ అయిపోలే మొత్తం.
ఆ సాంగ్ అయిపోయిన తర్వాత ఇస్తాం మామ. ఇది సాంగ్ తీసానికి కారణం ఏంటంటే, సో ఫస్ట్ పాట విన్న తర్వాత బాలన్న బన్నీ సాంగ్ ఇచ్చిండే, ఫస్ట్ thanks చెప్పేది బన్నీకే. సో బన్నీ నిజంగా, సో బన్నీ రాపించిండే. నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా, 4 మంత్స్ నుంచి పాట కావాలి బన్నీ, నాకు పాట కావాలి. మా వైఫ్ వెళ్ళిపోయిండే కదా, తన మీద ఒక పాట రాపించుకొని చేద్దాము అని చెప్పేసి అనుకున్నా. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సాంగ్ చేద్దామని చెప్పేసి ఇంట్రెస్ట్ లేకుంటే ఫస్ట్ ఏంటంటే లైఫ్ లో గుర్తు పెట్టుకోవాలి, ఆ పర్సన్ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి పాట అనేది చేసిన. సో నెక్స్ట్ బాలన్నకి చెప్పిండే నా లైఫ్ అలాగే. సో బాలన్నకి చెప్పిండే, బాలన్న జర నాకు ఈ పాట కావాలి, నా లైఫ్ స్టోరీ కావాలి. సో ఇక నేను ఎట్లా చెప్తే ఇక అన్నకి చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా జరిగింది, ఇట్లా సిచ్యువేషన్ అయ్యి ఉండి ఇట్లా వెళ్ళిపోయింది తను. సో ఇదే రూపంలో నాకు పాట కావాలి అని చెప్పి చెప్పిన తర్వాత ఏమన్నా ఇంకోటి ఏంటంటే నాకు చాలా సపోర్ట్ చేసింది చిన్న. సో ఫుల్ సపోర్ట్. ఇక తను స్టైల్ వేరే, సో నా సాంగ్ ట్రెడిషనల్ కొంచెం తన స్టైల్ వేరే, కానీ నా కోసం అని చెప్పేసి తన ఇక చాలా హార్డ్ వర్క్ చేసింది. నిద్ర లేదు, ఏం లేకుండే 4 అవర్స్ నిద్రపోయిండే. దాని తర్వాత బాలన్న అంటాడు షూట్ నడు షూట్ నడు అని చెప్పేసి అనగానే చాలా హార్డ్ వర్క్ చేసింది నిజంగా. Thank you.
బండి రాక్షసుడా?
సో
బాలు? బాలు బండి రాక్షసుడా?
లేదు లేదు కానీ సో ఇక షూట్ ఉన్నప్పుడు చాలా హార్డ్ వర్క్ చేస్తాడు నిజంగా, చాలా హార్డ్ వర్క్. సో చిన్న ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడు.
ఓకే, ఇప్పుడు మన బ్యూటిఫుల్ హీరోయిన్ చందన, ఫ్యూ వర్డ్స్.
కాదు, నా దగ్గర షూట్ సాంగ్ చేసేటప్పుడు నీకు ఎట్లా అనిపించింది?
చాలా షై ఫీల్ అవుతుంది.
సో ఏం లేదు, గొంతులా గిచ్ గిచ్. సో గొంతు నొప్పండి.
కిచ్ కిచ్.
ఇంకోటి ఏంటంటే, సో ఈ స్టోరీ దీని మధ్యన ఆపేసిన నేను ఆపదు. So first of all song విన్న తర్వాత స్టోరీ చెప్తాను నేను. ఫస్ట్ పాడాను నేను. సో అన్న వీడియో ప్లే చేయకుండా పాట 2 టైమ్స్ ప్లే చేయన్న. మా వాళ్ళు వీడియో కోసం వెయిట్ చేయాలి. 2 టైమ్స్ ప్లే చేయి, వీడియో ప్లే చేయకుండా. సో గెట్ రెడీ, పాట వినండి, దాని తర్వాత వీడియో రియాక్షన్ చూడండి.
జస్ట్ MP3 audio play చేయండి.
ఆడియో ప్లే చేయన్న, ఆడియో ప్లే చేయండి. ఏ వీడియో
ఏంటంటే మీకు వీడియో బదులు ఫస్ట్ ఆడియో వినిపించిన అనుకో, ఆడియోలో మీకు వర్డ్స్ అనేది నీకు మైండ్లో పడతాయి. తర్వాత మీకు ఏంటంటే వీడియోలో మీకు ఈజీగా అర్థమైపోతుంది కంటెంట్.
ఫస్ట్ పాట వినండి.
సో ఒకసారి వినండి, మా కోసం ఒకసారి.
సరే మైక్ ఇప్పిస్తాను అన్న. ఆడియో ప్లే చేయన్న ఒక 2 టైమ్స్.
బ్రో విందాం సాంగ్, మనం వచ్చిందే సాంగ్ వినడానికి చూడడానికి, ఓకేనా?
So
just few minutes wait.
చాలా ఆలోచించాం. యాక్చువల్లీ వైజాగ్ పోయినాం, వైజాగ్ నుంచి రెస్ట్ లేకుండా ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ రెస్ట్ లేదు మాకు, 2 డేస్. 2 డేస్ తర్వాత మేము అసలు మనోడు చెప్పిండు ఒకటి కంటెంట్, అలా నా లైఫ్ స్టోరీ ఇలా అని చెప్పిండు. దాన్ని కొంచెం బిల్డ్ చేసిన, దాన్ని కొంచెం డిఫరెంట్ చేసేసి అవుట్పుట్ పరంగా అంటే స్టోరీ రొటీనే, బట్ దాన్ని ఏం చేయాలి జనాలకు బాగా నచ్చాలంటే విజువల్ పరంగా వెళ్దామని చెప్పేసి విజువల్ ప్లాన్ చేసుకున్నాం. ఫస్ట్ లైటింగ్, లైటింగ్ తర్వాత ఆర్ట్ డిపార్ట్మెంట్, తర్వాత నాకు బాగా కష్టపడిందంటే నా కో డైరెక్టర్. నేను చేసే ప్రతి సాంగ్, నేను కొట్టిన ప్రతి హిట్ సాంగ్ మనోడు నాకు సపోర్ట్. అంటే ఇప్పుడు ఒక సీన్ జరుగుతున్నప్పుడు అక్కడ బిందెలు కావాలన్నా, ఒక ఇంట్లో సీన్ జరుగుతుందంటే బిందెలు, ఉయ్యాల ఇట్లా ప్రాపర్టీ ఉంటాయి, మనోడే క్రియేట్ చేయడం. నాకు ఇలా కావాలంటే మొత్తం ప్రతిదీ మనోడు బాగా best supporter. So it's me power. అంటే నేనేమంటా రీల్ చేయడం వేరు, ఇక్కడ కెమెరా ముందుకు వచ్చి యాక్టింగ్ చేయడం వేరు. రియల్ చెప్పాలంటే చాలా మంది ఏమనుకుంటారంటే చేసేస్తాంలే, చేసేస్తాంలే, మేము రీల్స్ ఎన్నో చేసినాం అని అంటారు. కానీ ఏంటంటే ఓన్ ఉండదు, ఒక డైరెక్టర్ చెప్పింది చేయాలి. ఎమోషనల్ అంటే ఎమోషనల్ కాబట్టి ఈజీ కాదు. మనోడిని ఏమనుకున్నంటే చేస్తాడా కొంచెం డౌట్ ఉండే నాకు, చాలా డౌట్ పడ్డా ఇద్దరు ఏం చేస్తారు అసలు చూద్దాం ఏదో విధంగా ప్లాన్ చేద్దాం అనుకున్నా. చేసినాక అక్కడికి వెళ్ళినాక నిజం చెప్తున్నా, చాలా హార్డ్ వర్క్ చేసిండు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, చాలా బాగా చేసిండు. అంటే నైట్ 10 అవుతుంది, చలి పెడుతుంది, రెయిన్ ఎఫెక్ట్ ఉంటుంది మీకు సాంగ్లో ఉంటుంది. చాలా కష్టపడ్డాడు.
సో ఇట్లా మేము సాంగ్ మొత్తం ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా బన్నీ అంటే నాకు మేము చాలా రోజుల నుంచి ఒక 3 years నుంచి చేస్తున్నాం. బన్నీ ఛానల్లో వచ్చిన ప్రతి సాంగ్ మేము ఇద్దరం కలిసి చేసుకున్నాం, హిట్ కొట్టుకున్నాం. So it's me power.
నీ ఫీల్ ఎట్లా అనిపించింది సాంగ్ చేస్తుంటే?
సో సాంగ్ లో ప్రతి ఒక్కటి నాకు సింక్ అయ్యేది ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కటి నాకు లైఫ్ లో సింక్ అయ్యేది ఉంది. సో దీన్ని చేయాలి అనిపించింది, చేసేసిన. ఇక పని చెప్పేసిన, పని చేసేద్దాం, పని కాని పని నాకు లైఫ్ లో కూడా ఇదే దెబ్బతిన్నా, చేసేద్దాం మనం గట్టిగా అని చెప్పేసి అనుకున్నా. ఇక దాని తర్వాత పని అన్నాడు, డైరెక్షన్ బాలన్న బాగా చేస్తాడు అది అని చెప్పేసి అనగానే సో బాలన్న తీసుకుందాము అని చెప్పేసి అన్న. బాలన్న ఆ రోజు సాయంత్రం వచ్చేసి నా దగ్గరికి, నేను మాట్లాడి హాఫ్ అన్ అవర్ చేద్దాం సాంగ్ అని చెప్పేసి రెడీ ఉండే. హాఫ్ అన్ అవర్ తర్వాత చెప్పేసిన నేను, బన్నీ పిలువు బాలన్నని చేసేద్దాం ఇక సాంగ్ అని చెప్పేసి అన్న.
అంటే లిరిక్స్ అయిపోయింది అప్పటికి?
అయిపోయింది, ready.
Lyrics full song already అయిపోయింది.
ఆల్రెడీ అయిపోయింది.
జస్ట్ డైరెక్షన్ కోసం బాగా అనిపించింది.
ఇది 3 months అవుతుంది మేము బన్నీ చెప్పి నేను సాంగ్. సో తీసే గ్యాప్ లా తీద్దాము కొంచెం, ఇంకా లైఫ్ లా ఇంకా మొత్తం విడిపోలే కదా అని చెప్పేసి, సో మొత్తం విడిపోయిన తర్వాత రిలీజ్ చేద్దాము, గుర్తుకుంటది తనకు కూడా అని చెప్పేసి ఇక ఈ సాంగ్ అనేది చేసిన. సో బాలన్న చాలా హార్డ్ వర్క్ చేసిండు, నిజంగా చాలా హార్డ్ వర్క్ చేసిండు బాలన్న. సో నేను చెప్పిన స్టోరీకి మళ్ళీ ఇట్లనే కావాలి, నాకు అవుట్పుట్ ఇట్లనే ఉండాలి. నేను మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొన్ని డ్రెస్సింగ్స్ కూడా ఉంటాయి దీంట్లో.
అవును,
చాలా డ్రెస్సింగ్ అంటే కొంచెం నీట్గా ఉంటాయి. సో ప్రతి ఒక్క ఫోక్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ లాగా ఉండదు, కొంచెం నీట్గా ఉంటాయి. సో ఇట్లా ఇట్లా చేద్దామన్నా ఇట్లా బాగుంటది మనకి లుక్ అని అనగానే సరే చేద్దామని చెప్పేసి, ఇంకా నేను మందులు గిందులు పెడదామని చెప్పేసి అనుకుంటే వద్దు, నా పాటలు ఫ్యామిలీ చూస్తారు వద్దు అని చెప్పేసి అన్నాడు బాలన్న. నిజంగా చాలా బాలన్న thank you అన్న నిజంగా.
బాలన్న.
సూపర్. ఇప్పుడు ఫస్ట్ సీన్ ఉంటుంది, కెమెరా అంటే ఫస్ట్ సీన్ షార్ట్ ఓపెన్ అయింది, కెమెరాని ముందు పెట్టి ఇది సీన్ యాక్టింగ్ అంటారు కదా, అంటే ఆల్రెడీ నువ్వు దెబ్బతిని ఉన్నావు మనసులో. సో ఆ ఫీల్ ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దెబ్బతిన్నా కూడా నా ఎమోషనల్ బయట రాదు బ్రో.
ఏ?
అసలు నాకు మస్తు యాటిట్యూడ్ ఉంది, నిజం చెప్పాలంటే మస్తు యాటిట్యూడ్. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఎమోషనల్ బయటకు రాదు. కానీ ఆ ఎమోషనల్ తెస్తానికి ఎంత ట్రై చేసినా నాకు తెలుసు అది.
యాక్చువల్లీ ఏమైందంటే హ్యాపీ సీన్స్ చేసేసాను. మార్నింగ్ తులసి చెట్టు మనోడు అమ్మాయి రావడం మాకు చేసుకున్నాం, మంచి రొమాంటిక్ మంచిగా చేసిండు, చాలా బాగా చేసిండు.
రొమాంటిక్ సీన్ రొమాంటిక్, ఓకే,
నెక్స్ట్ ఎమోషనల్ అన్న, అన్నా ఎమోషనల్ నాకు రాదన్నా అంటున్నాడు. మరి ఎమోషనల్ రాకపోతే ఏం చేస్తావు పవర్ అన్న?
వాళ్ళ మూవీ లాగా ఏమన్నా మీరు రాడ్స్ పట్టుకొని పోయారు?
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, నాకు టెన్షన్ పెట్టేసి.
ఓకే,
నాకు ఎమోషనల్ రాదన్నాడు. నేను ఏం పని ఇట్లా.
ట్రైనింగ్ ఇచ్చిన.
ఏంటి అసలు ఏం చేయాలి, ఇది కాదు. నేను ఫస్ట్ నెక్స్ట్ సీన్ ఏంది, ఏడ్చేది. ఏడ్చేది అన్నప్పుడు అమ్మాయి ఇంటి దగ్గర అమ్మాయిని కొట్టేస్తాడు మనోడే, అమ్మాయి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ బాధపడుతుంటాడు. నాకు బాధపడేది కావాలి అని చెప్పేసి అన్న, నాకు రాదన్న అన్నాడు. రాదు కాదు, ఖచ్చితంగా కావాలి
అంటే ఎట్లా చేసిరా ఎమోషన్ ఎట్లా క్యారీ?
చెప్పినా నేను. ఇప్పుడు వెళ్తుంది అమ్మాయి వెళ్తుంది, మీ డాడీని కొట్టింది కాబట్టి నువ్వు కోపంతో కొట్టేసినావు, మీ డాడీ ఫీల్ అవుతున్నాడు, నువ్వు ఫీల్ అవుతున్నావు. సో అక్కడ ఒక ఎమోషనల్ క్యారీ అవ్వాలి అంటే నువ్వు ఫీల్ అవ్వు, ఓన్గా నీకు అది జరుగుతున్నట్టు ఫీల్ అవ్వు, పక్క వస్తుంది అని చెప్పిన. సరేనా ఆలోచించిండు. ఫస్ట్ టేక్ చేయలేదు, సెకండ్ టేక్ చేయలేదు, థర్డ్ టేక్ చేసిండు.
హ్యాపీ. ఇప్పుడు మన ఆడియన్స్ ఎవరైనా కనెక్ట్ అయ్యారా సాంగ్ కి?
అభిప్రభ ఏంటాడు నాకు తెలిసి. అభిప్రభ మన క్రేజ్ బై నరేందర్.
కార్తీక్ అన్న కావని చెప్పు.
ఎన్ని బ్రేకప్స్ అయినా బ్రో? ఒక్కొక్కటేనా?
బాలనా కార్తీక్ గాడని చెప్పు.
అదైతే బ్రేకప్స్.
కార్తీక్ భాయ్ నీకు బ్రేకప్ కాలే కదా, హ్యాపీగా పెళ్లి చేసుకున్నావు.
Okay okay bro, control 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 control.
ఇప్పుడు టెన్షన్ ఏ లేదు, ఇప్పుడు ఫుల్ సాంగ్ చూసొద్దాం మనం. ఫుల్ సాంగ్
మనం ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం వీడియో సాంగ్ కోసం అయితే.
చెప్పేసా ఫుల్ సాంగ్.
ఓకే, మనం ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం వీడియో సాంగ్ కోసం అయితే. మరికొద్ది it's me power మన సాంగ్ ని లాంచ్ చేస్తారు.
సో చెప్పాలి ఒక మాట, పాట చూసి దాని తర్వాత పాట ఎట్లుందో చెప్పాలి. నెక్స్ట్ ఇంకా నా కోసం కొంతమంది పర్సన్స్ వచ్చారు, వాళ్ళ పేర్లు చెప్పేదాకా కూడా మీరు ఆగాలి. పాట చూసి తక్కువ పోకూడదు, 2 టైమ్స్ ప్లే చేస్తా. నెక్స్ట్ ఈ పాట మీకు నచ్చిందనుకో, మీకు హార్ట్ టచ్ అయిందనుకో, ఏం చేయాలంటే వాట్సాప్ స్టేటస్ లలో, మీ ఫ్రెండ్స్ లలో, ఇంకా మీ ఎవరికైనా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఏంటంటే దీనికి
ఏం లేదు బ్రో, సాంగ్ అయిపోయినాక 2 టైమ్స్ చూద్దాం. చూసిన తర్వాత మీరు వచ్చిన గెస్ట్లు చాలా మంది వచ్చారు. మీరేంటంటే ఆ సాంగ్ చూసిన తర్వాత పైకి పిలుస్తాం, మీ ఫీల్ మీరు ఎలా అనిపించింది, మేము హార్డ్ వర్క్ చేసి చేసినామా, నార్మల్ చేసినామా, మీరు చెప్పాలి, మీ మాటలో మేము వినాలి. సో ఎవరు వెళ్ళొద్దు, ఖచ్చితంగా ఉండాలి. స్నాక్స్ ఉన్నాయి తినేసి వెళ్ళిపోదురు, ఓకేనా? టెన్షన్ పడదు ఉండి ఇక్కడ మాత్రం సాంగ్ చూడండి ఫస్ట్ 2 టైమ్స్ గమనించండి, తర్వాత చెప్పండి, ఓకేనా? ఈశ్వర్ కోపంగా.
సో పక్కా మీరందరూ దానికి అట్రాక్ట్ ఇది. సో ప్లీజ్ చూసి బాగుందా బాగలేదా చెప్పండి. ఫుల్ హార్డ్ వర్క్ చేసిన నా ఓన్ స్టోరీ మీకు నచ్చుతుంది పక్కా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోరీని కూడా ఇట్లా తీయొచ్చా అని చెప్పేసి మీకు అనిపిస్తుంది. ఫస్ట్ అన్న జరా సాంగ్ రిలీజ్ చేసేసి 2 టైమ్స్ లైట్ ఆఫ్ చేసి.